గొర్రెలు పంపిణీ కుంభకోణం కేసులో ఈడీ దర్యాప్తు కొనసాగుతోంది. బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయంలో బాధిత రైతుల వాంగ్మూలం నమోదు చేస్తున్నారు. ఏపీ రైతులకు ఇవ్వాల్సిన 2 కోట్లను మధ్యవర్తులు ఎగవేసినట్లు ఈడీ గుర్తించింది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
Telangana రాష్ట్రంలో సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ కుంభకోణంలో పోలీసుల ఇప్పటికే ఏసీబీ అధికారుల దర్యాప్తు కొనసాగిన సంగతి తెలిసింది. అయితే తదుపరిగా ఈడీ అధికారులు కూడా కేసు నమోదు చేసి దాంట్లో ఓఎస్డీగా ఉన్న కళ్యాణ్కి సంబంధించి కూడా ఈడీ అధికారులు వాళ్ళ ఇంట్లో సోదాలు నిర్వహించి కొన్ని డాక్యుమెంట్లు కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో భారీ ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పి కూడా ఈడీ అధికారులు గుర్తించడం జరిగింది. అయినప్పటికీ బాధితుల నుంచి స్టేట్మెంట్ తీసుకోవాలని చెప్పి కూడా ఈడీ అధికారులు దాదాపు 17 మంది రైతులకు నోటీసులు జారీ చేసి ఈ రోజు విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి మనతో మాట్లాడడానికి బాధిత రైతులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ గొర్రెలకు సంబంధించి కొనుగోలుకు సంబంధించి ఎవరు మీతో కొనుగోలు చేయడం జరిగింది? ఇంతకీ
మా కాడికి గొర్రెలు అన్నీ సెలక్షన్ చేసుకొని మొత్తం 133 యూనిట్లు గొర్రెలు తీసుకున్నారు. 5 రోజుల నుంచి 6 రోజుల వరకు మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయని మాకు ప్రకాశం జిల్లా ఎల్లల చెరువులో పాయింట్ పెట్టాం అని తీసుకున్నారు. తీసుకొని ఇంకా మా అకౌంట్లు పెట్టకుండా వాళ్ళ అకౌంట్లో పెట్టుకొని అమౌంట్ వాళ్ళే డ్రా చేసుకొని మమ్మల్ని తిప్పుతూ ఉన్నారు.
ఇప్పటికే ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసినప్పుడు మీ దగ్గర స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. స్టేట్మెంట్లో భాగంగా ఎలాంటి విషయాలను వాళ్ళకు వివరించడం జరిగింది? మళ్ళీ ఈడీ అధికారులకు సంబంధించి ఎలాంటి విషయాలను కూడా మీరు వివరించే అవకాశం ఉంది?
సాయి కుమారు, రవికుమారు వాళ్ళిద్దరు చేసిన మోసానికి బోకరు ఎక్రం మోహిద్దును అబ్బా కొడుకు వాళ్ళు చేసిన మోసానికి మేమందరం రోడ్డున పడిపోయాం. ఇప్పుడు 17 మంది రైతులు, 2,14,00,000. అది మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం, మాకు ఎట్టోసారి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటికే మీరు వాళ్ళు పలుమార్లు మొయినుద్దీన్ కానీ తర్వాత వాళ్ళ ఆఫీస్లోకి సంబంధించి కొంతమందిని కూడా డబ్బులు అడగడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు అప్పుడు?
అడిగాం, ఇస్తాం, అధికారులు మాకు అమౌంట్ కొట్టట్లేదు, కొట్టట్లేదు, లంచం అడుగుతున్నారు అని మాకు 2-3 సార్లు చెప్పగలిగారు. తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ కేసు పెట్టాం. కేసు పెట్టిన తర్వాత ఇంకా మేమైతే ఇంక వాళ్ళని కలవటానికి లేదు అవకాశం. కేసు పెట్టడంతో ఇంకా విచారణ మొత్తంలో మమ్మల్ని విచారించుతున్నారు, వాళ్ళని విచారించుతున్నారు. వాళ్ళు లేరు లేరు దుబాయ్ వెళ్ళారు, దుబాయ్ వెళ్ళారు అని ఇదే చెప్పుకొస్తా ఉన్నారు.
ఎన్ని గొర్రెలు కొనుగోలు చేశారు మీరు? మీకు ఎంతవరకు డబ్బులు రావాలి? వాళ్ళు ఏం చెప్తున్నారు?
మా 1,58,000 కాడికి 28 యూనిట్లు కావాలండి. మేము ఇంటికాడ మేపుకునే జీవాలు వాళ్ళు వచ్చాడు కానీ వేసాము. డబ్బులు 5 రోజులు 6 రోజులకు వస్తాయని చెప్పారు. తర్వాత అకౌంట్ తప్పు ఉందని, అకౌంట్లో ఆదాయ నెంబర్లు తప్పు ఉన్నాయని, ఆదాయ కార్డు నెంబర్ తప్పు ఉందని ఇలా మోసం చేసి 2 నెలలు గడిపారు. ఆ తర్వాత మేమంతా ఇక్కడికి వచ్చాము. ఏసీబీ ఆఫీస్ కాడికి వచ్చి కేసు పెట్టడం అయింది. కేసు పెడితే వాళ్ళు 4 సార్లు పిలిపించారు, డీటెయిల్స్ తీసుకున్నారు.
అలా అయిందండి.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఎందుకంటే 17 మంది రైతులు దాదాపు 2 కోట్లకు పైగా కూడా రావాల్సిన డబ్బులు వాళ్ళు మీరు అధికారులను అడగడం కానీ ప్రభుత్వం కానీ మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మా డబ్బులు మాకు కావాల్సిందిగా కోరుతున్నామండి. ఊర్లో అప్పులు చేసి అల్లా ఇచ్చాము, దానితో పొలాలు అమ్ముకున్నాము. మా డబ్బులు మాకు వస్తే మేము బాగుపడతాము, లేదంటే ఇంక అడుక్కు తినాల్సిన పని వచ్చింది.
ఇది మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే ఇటు ఏసీబీ అధికారులు దర్యాప్తు కొనసాగుతున్నప్పటికీ మరొక పక్క ఈడీ అధికారులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సంగతి తెలిసింది. అయితే ఈరోజు బాధితులకు సంబంధించి కూడా ఎవరైతే రైతులు పల్నాడు జిల్లాకు సంబంధించి కూడా ఎవరైతే రైతులు ఉన్నారో వారు 17 మందికి ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసి ఈరోజు విచారణకు రావాలని చెప్పి కూడా వారిని అయితే కోరడం జరిగింది. ప్రస్తుతం వారు మరి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఈడీ అధికారులు తదుపరిగా అంటే ఎలాంటి చర్యలు తీసుకోబోతారనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసులో చాలా కీలక రోలు పోషించిన ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్నే చాలా కీలక రోల్ పోషించి తర్వాత మల్టీకి సంబంధించి కూడా వివిధ రూపంలో కూడా అకౌంట్లు క్రియేట్ చేసి వాటిని డబ్బులను బదలాయించారని చెప్పి కూడా ఈడీ అధికారులు సోదాల్లో గుర్తించారు. కాబట్టి ఈ కేసులో మరింత సమాచారం రాబట్టడానికి ఈరోజు బాధితుల స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేయడం జరిగింది. రికార్డ్ తర్వాత తదుపరిగా విచారణ తర్వాత మరి వారికి సంబంధించి ఏమన్నా నగదు సీజ్ చేసినట్లయితే బాధితుల కుటుంబాలకు వారికి తిరిగి ఇప్పిస్తారా లేదా ఈ కేసుకు సంబంధించి పూర్తిగా జరిగిన తర్వాత ఫ్రీజ్ అయిన అమౌంట్ కోర్టు ద్వారా కూడా బాధితులకైతే ఇప్పించే అవకాశం ఉంది. కానీ బాధితులు మటుకు ఇటు ప్రభుత్వాన్ని కానీ ఈడీ అధికారులని ఒకటే కోరుతున్నారు, ఖచ్చితంగా మా డబ్బులు మాకు ఇప్పించాలి. దాదాపు 2 సంవత్సరాలకు పైగా అవుతున్నప్పటికీ తాము అప్పులు తీసుకువచ్చి గొర్రెలను తీసుకొని తను మేపుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్నాం. అయినప్పటికీ తమకు ఈ విధంగా ఇట్లా మోసం చేయడం వల్ల కూడా మా కుటుంబాలన్నీ కూడా రోడ్డుపై పడుతున్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఇటు మా డబ్బులు మాకు రప్పించడానికి త్వరగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రైతులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో రమేష్, ETV, Hyderabad.